మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణోపాధి పథకాన్ని ప్రతి గ్రామంలో కూడా పనులు కల్పించారు. వలసల్ని ఆపాలంటా ఉన్నారు. అనంతపురం జిల్లా కరువు జిల్లా, కరువు పీడిత ప్రాంతం, క్షామ పీడిత ప్రాంతం. వలసలు పోతున్నటువంటి వారిని ఆపేటువంటి పరిస్థితి కనపడడం లేదు. జిల్లా యంత్రాంగం కానీ లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రకమైనటువంటి ఆలోచనలే లేదు. బెంగళూరు పోతూ ఉన్నారు, కేరళ పోతూ ఉన్నారు, ఇతర రాష్ట్రాలకు వలసలు పోతూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో ప్రధానంగా అనంతపురం జిల్లాలో రాయదుర్గం ప్రాంతంలో వలసలు పోతూ ఉన్నారు. వా ఆ రకంగా వాళ్ళు పనులు పెట్టి ఉంటే, ఉపాధి హామీ పనులు కల్పించి ఉంటే వాళ్ళు వలసలు పోవాల్సిన అవసరం ఉండదు. అందుకని ప్రధానంగా ఇవాళ ప్రభుత్వంలో బడ్జెట్లో ఏం కేటాయింపులు లేవు. కేటాయింపులు లేకోకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనులు చేపట్టడానికి వారు ఆ రకమైనటువంటి అవకాశాలు కల్పించాలి కదా. ప్రతి అడిగినటువంటి వారందరికీ కూడా పని కల్పించాలి. జాబ్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పని కల్పించాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో ఇవాళ వారి బడ్జెట్లో కూడా ఇవాళ కుదింపులన్నీ కూడా చేస్తూ ఉంటారు, అంటే తగ్గిస్తూ వస్తున్నారు ఆయన. ప్రధానంగా ఇప్పుడు ఈ బడ్జెట్లో ఆయన రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కు సంబంధించి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయింపు చేశారు. అంతకుముందు తొంభై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపు చేశారు. అంటే తగ్గిస్తూ వస్తున్నారు. ఈ పథకాన్ని ఆయన తూట్లు పడిచేటువంటి పద్ధతుల్లో ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇవాళ కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం వలసలు వచ్చినటువంటి మీరు బాగా గమనించి ఉంటారు. ఇవాళ కరోనా కాలంలో ఇవాళ వలసలు పోయినటువంటి వాళ్ళందరూ తిరిగి గ్రామాలు చేరుకున్నారు కదా. ఈ అన్నం పెట్టినటువంటి పథకం ఇది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. దాన్ని అంతా కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా బండ్లపల్లిలో అక్కడే ప్రారంభించినారు కాబట్టి ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో పాదయాత్రల కార్యక్రమం చేపట్టి అనంతరం అంతా కూడా బహిరంగ సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఉపాధి హామీలో అవినీతి అంతా కూడా పుంకాను పుంకానుగా కథనాలు వస్తున్నాయి. ఎక్కడ కూడా దానిపైన చర్యలు లేవు. ఇవాళ ఉరవకొండలో నీకు వజ్రకరూరు మండలంలో రెండు లక్షల ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక వెయ్యి రెండు వందల ఒక్క పనులు వాళ్ళు చేపట్టారు. ఒక కోటి తొమ్మిది వేల రూపాయలంతా కూడా అవినీతి పాల్పడ్డారు. ఏం చేసినారు? అవినీతి పాల్పడ్డే ఉపాధి సిబ్బందికి లేకుంటే అక్కడ ఉన్నటువంటి వారిపైన లక్ష రూపాయలు అపరాధం వేసి విడిచిపెట్టాడు. మొత్తం రికవరీ కావాలి కదా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కానీ ఇంత అవినీతి జరిగితే ఒక్క మండలంలో ఒక్క అంశంపైనే వీడి అవినీతి జరిగితే కోట్ల రూపాయల అవినీతి జరిగింది. దీనిపైన ఎంక్వైరీ చేయాలి. అందుకే కలెక్టర్ గారు కూడా వారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాం. దీనిపైన కూడా న్యాయ విచారణ జరగాలి. ఈ అవినీతి పనులందరూ కూడా ఆట కట్టించాలి. వారిని అవసరమైతే బొక్కలో పెట్టాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా.